ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. రిమ్మనగూడ గ్రామంలో నూతన పెట్రోల్ బంక్ ప్రారంభం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం రిమ్మనగూడ గ్రామం వద్ద రాజీవ్ రహదారిపై భారత్ పెట్రోల్ బంక్ శృతి ఫ్యూయల్ బే ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత్ పెట్రోలియం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రధాన అధికారులు శృతి ఫ్యూయల్ బే పెట్రోల్ బంక్ యాజమానులు మాట్లాడుతూ, మా వద్ద నాణ్యమైన పెట్రోల్ లభిస్తుందని, ప్రస్తుతం సూచించే అన్ని అనుమతులతో బంకును నెలకొల్పామని, కొలమానానికి నాణ్యత ప్రాధాన్యం ఇస్తున్నామని పేర్కొన్నారు. పెట్రోల్ కోసం వచ్చే వినియోగదారుల కోసం సకల సౌకర్య సదుపాయాలు కల్పించామని, మా వద్ద నాణ్యమైన ఫ్యూయల్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. మేము కస్టమర్ల సౌకర్యార్థం ఆలోచించి లాభాపేక్ష కోరుకోకుండా బంకుని నెలకొల్పి ప్రజలకు అందుబాటులోకి తెచ్చామని, మా బంక్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని, వాహనదారులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఇటీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
ఈరోజు రిమ్మన్గూడ గ్రామంలో గజ్వేల్ మండల్లో శృతి ఫ్యూల్ బే అనే భారత్ పెట్రోల్ పంప్ని ఆ, ప్రారంభించబడింది. మా దగ్గర నాణ్యత, కొలత మా ఒక ప్రాధాన్యత. సో మా మా యొక్క పెట్రోల్ స్టేషన్కి మీరు విచ్చేసి మా యొక్క సర్వీసెస్ని ఆ, వాడుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఎవరు వచ్చి ఓపెన్ చేస్తారు?
ఆ, భారత్ పెట్రోలియం స్టేట్ హెడ్ ఆ, నితిన్ సల్ సులేకర్ గారు, అలాగే మన ఆ, వివిధ రంగాలకు సంబంధించినటువంటి అధికారులు వచ్చి మా యొక్క పెట్రోల్ స్టేషన్ని ఇనాగ్రేషన్ చేశారు. అలాగే.
అండి, మా మా ఈ డీలర్ సాయి గారికి, శివ గారు మా ఈ పెట్రోల్ పంప్ యొక్క ఓనర్స్. సో వారికి ఈ పంప్ ఓపెనింగ్ చేసిన, ఉద్ఘాటన చేసినందుకు ఆల్ the best. ఈ హై- హైదరాబాద్ నుంచి మంచిర్యాల పోయే ఈ హైవే మీద ఇది one of the best outlet కావాలని చెప్పేసి నా కోరిక. వీళ్ళిద్దరికి ఆల్ the best చెప్తూ, ఇంకా మంచిగా చేయాలా, మ- అందరికన్నా టాప్ అవుట్లెట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
Okay sir, one.
यहाँ पे आज श्रुति फ्यूल बे ये पंप का उद्घाटन हुआ है और ये रोड पे ये भारत पेट्रोलियम का नया पंप है। ये सबसे सर्वप्रथम मैं हमारे जो डीलर है साई और उनके परिवार को बहुत बहुत शुभकामनाएं देता हूँ। और जिस प्रकार से कस्टमर सेंट्रिक फैसिलिटी उन्होंने यहाँ पे बनाई है और जो उनके विचार है कस्टमर सेवा सेवा के लिए, जो जो उनके फैसिलिटीज़ उन्होंने यहाँ पे स्थापित की है, उसके वजह से हमें आशा है कि यहाँ पे दिन ब दिन कस्टमर सेवा का एक एक लैंडमार्क ये पंप बनेगा और मैं फिर से इनको बहुत बहुत शुभकामनाएं देता हूँ। धन्यवाद।
సో భారత్ పెట్రోలియం తరఫున ఇంకొక ఆ, ఒక ఆణిముత్యాన్ని మీకు ప్రజెంట్ చేస్తున్నాం, శృతి పెట్రోలియం అని, పెట్రోఫ్యూయల్స్ అని. సో ఇది ఆ, మేము already we are best in our services to the customers. ఆ కస్టమర్స్ అందరికీ ఇంకొక నెక్స్ట్ లెవెల్ సర్వీసెస్ ఇవ్వాలని మేము ఈ అవుట్లెట్తో వచ్చాం. ఆ, మన డీలర్స్కి నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అలాగే ఇక్కడున్న ఈ సరౌండింగ్ ఏరియాలోని ప్లస్ కరీంనగర్ నుండి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. మాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. మీ మీరు మా సర్వీసెస్కి మైమర్చిపోయి you will మీరు రెండోసారి మా దగ్గరికి వస్తారని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. So all the very best మా డీలర్స్ అండ్ ప్రతి కస్టమర్కి కూడా ఆ, ధన్యవాదాలు. మా దగ్గరికి ఒకసారి విచ్చేయమని ఆ, వినతి చేస్తున్నాం. Thank you very much.